Waqf Board సవరణ చట్టంలో పలు అంశాలపై జేపీసీ తొలి సమావేశంలో కేంద్రాన్ని నిలదీశారు ఓవైసీతో పాటు ఇతర విపక్ష సభ్యులు. ముఖ్యంగా వక్ఫ్ బోర్డులపై కలెక్టర్ల పెత్తనంపై ప్రశ్నించారు. జేపీసీ తదుపరి సమావేశంలో ఈ నెల ముప్పయో తేదీన జరగనుంది.
Waqf Board చట్ట సవరణ బిల్లుపై జాయింట్ పార్లమెంటు కమిటీ తొలి సమావేశం జరిగింది. మైనార్టీ వ్యవహారాల శాఖతో పాటు న్యాయ మంత్రిత్వ శాఖల ప్రతినిధులతో జేపీసీ చర్చలు జరిపింది. బిల్లుపై విపక్షాలతో పాటు ముస్లిం సంస్థల అభిప్రాయాలను, కేంద్ర వివరణను ఈ సమావేశంలో చర్చించారు. బీజేపీ సభ్యుడు జగదంబికా పాల్ నేతృత్వంలోని ముప్పై ఒక్క మంది సభ్యుల కమిటీ వివాదాస్పద బిల్లును పరిశీలించడానికి లోక్సభ బాధ్యతలు చేపట్టింది. Waqf Board చట్ట సవరణ బిల్లును విపక్షాలతో పాటు ముస్లిం సంస్థలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. వక్ఫ్ బోర్డులపై కలెక్టర్లకు ఎందుకు పెత్తనం కల్పిస్తున్నారని ఓవైసీతో పాటు టీఎంసీ ఎంపీలు సమావేశంలో ప్రశ్నించారు. తమ ప్రశ్నలకు సరైన సమాధానం రాలేదని చాలా మంది అసంతృప్తిని వ్యక్తం చేశారు. జేపీసీ తదుపరి సమావేశం ఈ నెల ముప్పయో తేదీన జరుగుతుంది. మైనార్టీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధులు కమిటీకి బిల్లుపై ప్రతిపాదించిన సవరణల గురించి వివరించారు. సవరణ బిల్లులో వక్ఫ్ బోర్డులో మహిళలతో పాటు ముస్లింయేతరులకు కూడా సభ్యత్వం కల్పించాలని నిర్ణయించారు. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ ఏర్పాటు చేయడంతో సహా అనేక సంస్కరణలను ఈ బిల్లు ప్రతిపాదిస్తుంది.